దేవుడు శరీరధారియే ఈ భూమిపైకి వచ్చి మానవ రూపమును ధరించి మానవారి రక్షణ కొరకు కార్యము చేసిన చరిత్ర పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడియున్నది.
육체를 입고 이 땅에 오셔서 사람의 모양과 같은 모양으로서 인류의 구원을 위해서 활동하신 역사가 성경에 담겨 있습니다. 육체를 입고 이 땅에 오셨을 때 하나님의 이름을 뭐라고 불렀죠?
దేవుడు ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన ఏమని పిలవబడెను?
예수라는 이름으로 불렀습니다.
ఆయన యేసు అనే పేరుతో పిలవబడెను.
우리와 똑같은 눈도 달렸고 코도 있고 입도 있고 귀도 있고 또 오장육부 사람이 가지고 있는 육체의 모습으로 이 땅에 오셨습니다.
ఆయన మన వలెనే కన్నులు, ముక్కు, నోరు, చెవులు మరియు అంతర్గత అవయవాలు కలిగియున్నారు. ఆయన మానవ శరీరం రూపంలో ఈ భూమిపైకి వచ్చారు.
사람의 모습으로 이 땅에 오셨을 때 하나님을 믿노라고 하는 사람들이 어느 정도 있었는지 아십니까?
ఆయన ఈ భూమిపైకి మానవ రూపంలో వచ్చినప్పుడు నేను దేవుడిని విశ్వసిస్తాను అని ఎంతమంది చెప్పారో మీకు తెలుసా?
전 국민 전체였습니다.
దేశమంతయు ప్రతి ఒక్కరూ
이스라엘 모든 백성들이 다 하나님을 믿고 있었던 입장이었습니다.
ఇశ్రాయేలీయులందరూ దేవుణ్ణి విశ్వసించే స్థితిలో ఉండెను.
그런데 하나님이 육체를 쓰시고 이 땅에 오시니까 하나님을 알아보는 사람이 있었습니까?
ఏమైనా దేవుడు ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చినప్పుడు ఆయనను గుర్తించినవారు ఎవరైనా ఉన్నారా?
하나님을 제대로 잘 이해하지를 못했습니다.
వారు దేవుడిని సరిగ్గా అర్థం చేసుకోలేదు. రెండు యెషయా తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనము చూద్దాం.
이사야서 구 장 육 절의 말씀 보도록 합니다. 구 장 육 절의 가르침을 보시면 이는 한 아기가 우리에게 낳고 한 아들을 우리에게 주신 바 되었다고 이렇게 표현하고 있습니다.
తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనమును చూసినట్లయితే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను.
여기서 말하는 아기는 누구를 표상합니까?
ఇక్కడ శిశువు అనగా ఎవరిని సూచిస్తుంది?
예수 그리스도께서 이 땅에 오실 때 아기의 모습으로, 즉 육체를 쓰시고 오실 것을 예수님 오시기 약 한 칠백 년 전에 이렇게 예언하게 하셨습니다.
యేసుక్రీస్తు రాకడకు దాదాపు ఏడు వందల సంవత్సరాల ముందు ఆయన ఒక బిడ్డ రూపంలో, అనగా శరీరధారిగా ఈ భూమిపైకి వస్తారని ప్రవచించబడెను.
한 아기가 우리에게 낳고 한 아들을 우리에게 주신 바 되었는데 그 어깨에는 정사를 메었고 그 이름은 기묘자라, 모사라, 전능하신 누구라고요?
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన ఎవరు?
하나님이 어떤 모습으로 이 땅에 오신다고요?
దేవుడు ఈ భూమిపైకి ఏ రూపంలో వస్తారు?
아기의 모습, 또 아들의 입장에서 이 땅에 오시겠다고 했습니다.
ఆయన ఈ భూమిపైకి ఒక శిశువు రూపంలో, ఒక కుమారునిగా వస్తారని ప్రవచించబడెను.
전능하신 하나님이라.
బలవంతుడైన దేవుడు.
그 다음 뭐라고 했죠?
ఆ తరువాత ఏమిటి? నిత్యుడగు తండ్రి.
영존하시는 아버지라. 본래 우리 영원한 하나님 아버지라고 했습니다.
ఆయన నిజానికి మన నిత్య తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడు కుమారుని రూపంలో శరీరధారియై ఈ భూమిపైకి వస్తాడని ప్రవక్త చేసిన ప్రవచనము ఇది.
그 하나님 아버지께서 아들의 모습을 가지시고 이 땅에 육체를 입고 탄생하시겠다는 선지자의 예언.
నిత్యుడగు తండ్రి సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
영존하시는 아버지, 평강의 왕이라 할 것입니다. 칠 절의 가르침을 보시면 그 정사와 평강에 더함이 무궁하며 또 다윗의 위에 앉아서 그 나라를 굳게 세우고 자금 이후 영원토록 공평과 정의로 그것을 보존하실 것이라.
మీరు ఏడవ వచనము చూసినప్పుడు, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును, న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్యపరిపాలన చేయును.
만군의 여호와의 열심이 이를 이루리라 하시니라 했습니다.
సైన్యములకధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. చివరి మాటలలో దేవుడు తన ఉత్సాహమంతటితో ఈ ప్రవచనాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తారని హామీ ఇవ్వబడెను.
하나님께서 열심을 다해서 이 예언을 반드시 성취하실 것이라는 확정을 마지막 말씀에 담으셨습니다. 그럼 하나님께서 이 땅에 어떤 모습을 가지고 오신다고요?
అయితే దేవుడు ఈ భూమిపైకి ఏ రూపంలో వచ్చెదరు? మానవ రూపమును ధరించి.
사람의 모습을 가지시고 아기로 탄생해서 점점 자라서 성장해서 성인이 되는 것 아니겠습니까?
మానవుడు ఒక శిశువుగా జన్మించి, ఎదిగి, పెద్దగా పరిపక్వం చెందకం లేదా?
이런 똑같은 절차를 그대로 밟으시겠다는 것입니다.
ఆయన కూడా ఇదే ప్రక్రియను అనుసరిస్తారు. అయితే ఆయన స్వభావము, మూల స్వరూపము ఏమిటి?
그렇지만 그 본성은, 본체는 누구시라고요?
పరిశుద్ధ గ్రంథము ఆయన నిత్య దేవుడు, నిత్య తండ్రి అని ప్రవచిస్తున్నది.
영존하시는 영존하시는 아버지, 이렇게 성경은 예언하고 있습니다. 자, 이런 예언을 따라서 예수 그리스도께서 베들레헴에 탄생하시고 나사렛에서 성장하셨습니다.
ఈ ప్రవచనం ప్రకారం యేసు క్రీస్తు బెత్లెహేములో జన్మించారు మరియు నజరేతులో పెరిగారు.
그리고 삼십 세 침례 요한에게 침례를 받으시고 복음을 전파하기 시작했습니다.
ముప్పై సంవత్సరాల వయస్సులో ఆయన బాప్తిస్మమిచ్చు యోహాను చేత బాప్తిస్మము పొందారు మరియు సువార్త ప్రకటించటం ప్రారంభించారు.
흑암에 갇혀있던 인류 인생에게 진리의 광명한 빛을 또 보여주시고 천국길로 올 수 있는 영광의 그 길을 전부 이제 알려주시려 육체의 옷을 입고 이 땅에 등장하셨습니다.
అంధకారంలో చిక్కుకున్న మానవులకు సత్యము యొక్క ప్రకాశమైన వెలుగును చూపించుటకు మరియు పరలోక రాజ్యమునకు నడిపించే మహిమగల మార్గమును పూర్తిగా బయలుపరచుటకు ఆయన ఈ భూమిపై శరీరధారిగా ప్రత్యక్షమయ్యారు.
자, 이렇게 예수 그리스도께서 우리와 똑같은 사람의 모습으로 이 땅에 오셔서 복음을 전파하시게 되었을 때 그 당대 하나님을 믿노라고 하는 기성 기득권층 종교인들이 많이 있었습니다.
యేసుక్రీస్తు మన వలనే మానవ రూపంలో ఈ భూమిపైకి వచ్చి సువార్తను ప్రకటించినప్పుడు దేవుణ్ణి విశ్వసిస్తున్నామని చెప్పుకునే ఆనాటి అనేక మత నాయకులు ఉండిరి.
그들을 바리새인, 서기관 이렇게 성경에서는 표현하고 있습니다.
పరిశుద్ధ గ్రంథము వారిని పరిసయ్యులుగా మరియు ధర్మశాస్త్రోపదేశకులుగా సూచిస్తుంది.
뭔가 성경을 좀 많이 아노라고 하는 사람들,
లేఖనాలు బాగా తెలుసని చెప్పుకునువారు యేసు ఇశ్రాయేలీయులకు ప్రకటించిన మరియు బోధించిన విశ్వాసాన్ని ఇది క్రొత్త మతము అని వర్ణించారు.
이스라엘 백성들 가운데 예수님이 전파하시고 가르치시는 그 모든 신앙을 뭐라고 표현했냐면 이것은 새로운 종교다. 기존의 구약 율법의 가장 중요한 희생제물은 짐승이었는데 예수님의 가르침은 전혀 아니거든요.
పాత నిబంధన ధర్మశాస్త్రం ప్రకారం అత్యంత ముఖ్యమైన బల్యర్పణలు జంతువులు, కాని యేసు బోధన పూర్తిగా భిన్నమైనది. దేవునియందు విశ్వాసము కలిగియుండటం ముఖ్యం అని ఆయన చెప్పినప్పుడు యేసును గురించి వారు ఏమని అన్నారు?
하나님을 믿는 믿음이 중요하다 라고 하니까 예수님에 대해서 뭐라고까지 했습니까?
ఆయన నజరేతు నుండి వచ్చినందున వారు ఆయనను నజరేతు తెగ అని పిలిచారు.
출신지가 나사렛이니까 나사렛 이단이라 하고 이렇게
వారు విశ్వసించిన దేవుడే ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చారని గుర్తించటంలో విఫలమై ఆయనను నజరేతు తెగ అనే అపహాస్యం చేసి వ్యతిరేకించారు.
자기네들이 믿는 하나님이 육체를 입고 이 땅에 좀 오셨다고 해서 알아보지 못하고 나사렛 이단이라고 조롱하고 대적하는 이런 일들을 일삼게 되었던 것입니다.